బ్రదర్, ఆల్రెడీ మనం daaku maharaj నుంచి టీజర్ అయితే చూసాము. సో ఇప్పుడు మనకి డాకు రేజ్ అని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ సింగిల్ అలాగే టైటిల్ ట్రాక్ కూడా అనమాట ఇది. సో ఈ సాంగ్ అయితే ఈరోజు promo అయితే రిలీజ్ అయితే చేశారు. సో promo ఎలా ఉంది ఏంటి అనేసి మనం ఒకసారి చూద్దాము. చూసిన తర్వాత దాని గురించి అయితే మాట్లాడదాము. సో మీరు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మనకి డాకు మహారాజ్లో నుంచి ఏది కూడా నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గా కొంచెం ఎక్సలెంట్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో టీజర్లో కావచ్చు, అలాగే మనకి టీజర్ కాకుండా పోస్టర్లు రిలీజ్ చేశారు, ఆ పోస్టర్స్లో కావచ్చు, అన్నిట్లో balayya బాబు లుక్స్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఆ గెటప్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. సో ఇప్పుడు సాంగ్ ఎలా ఉందో చూద్దాము. సో ఇక స్టార్ట్ అయితే చేద్దాం. ఇంట్రెస్టింగ్, బాగుంది, మ్యూజిక్ అయితే బాగుంది. సో ఇక్కడ టైటిల్స్ కానీ చూసినట్లయితే మనకి అనంత శ్రీరామ్ దీనికైతే లిరిక్స్ అయితే రాస్తున్నారు. సో నకాష్ అజీజ్ అయితే దీనికైతే పాడడం అయితే జరిగింది ఈ పాట. అండ్ అలాగే మనకు తెలిసిందే కదా, ఎస్ తమన్ మ్యూజిక్ డైరెక్టరు. లిరిక్స్ చూడండి. సో పదాలను ఎంత మంచిగా సమకూర్చారో చూడండి. సో అంత మంచిగా సమకూర్చి పదాలని మనం రోజు వాడుకునే పదాలను పాటలాగా మరిచి దానికి ఒక ప్రాస క్రియేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కవులయ్యారు, అంత మంచి సాంగ్స్ అయితే ఇస్తున్నారు అనమాట. సో లిరిక్స్ కానీ చూసినట్లయితే దేగా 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 దేఖో దేఖో బేగా, గుర్రంపై సవారీ చేసే సింహం ఇదేగా. అంటే సో మనకి ఫస్ట్ దేగా, ఆ తర్వాత బేగా, ఆ తర్వాత ఇదేగా. సో ఈ మూడింటిని ఎలా రాశారు చూడండి. అండ్ అలాగే పాటలో పవర్నెస్ ఎలా వచ్చింది, ఆ పవర్ఫుల్ ఆ పాటకి ఎలా వచ్చింది పదాలతో అంటే మ్యూజిక్తో పాటు పదాలు యాడ్ అయితేనే మనకి పవర్ఫుల్గా అనిపిస్తుంది పాట. సో గుర్రం మీద సవారీ చేసే సింహం ఇదేగా అనేసరికి గుర్రం పైన సవారీ చేసే సింహం అంటే ఆ మాటకు చూడండి ఎంత పవర్ఫుల్గా అనిపిస్తుందో. సో ఇప్పుడు ఆ తర్వాత పాట అయితే విందాం. డాకు కుకు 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 కు. సో ఇది మనకి promo అయితేను. సో లాస్ట్లో విన్న తర్వాత నాకు అర్థమైంది ఈ మ్యూజిక్ ఎలా వచ్చింది అనేసి తమన్ నాకు ఐడియా డాకు కుకు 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 అక్కడ నుంచి పట్టుకొచ్చాడు. టీజర్లో కూడా ఇదే ఉంది, సాంగ్లో కూడా ఇదే ఉంది. ఇది జస్ట్ promo మాత్రమే. ఇంకా రేపు మనకి ఫుల్ సాంగ్ అయితే రిలీజ్ అయితే చేస్తారు. అది రిలీజ్ చేసిన తర్వాత అయితే చూడాలన్నమాట. ఇప్పుడు ఈ promo గురించి కానీ మాట్లాడినట్టయితే లిరిక్స్ బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది మ్యూజిక్ లిరిక్స్ రెండు కూడా. అండ్ అలాగే అక్కడ మనకి విజువల్స్ అంటే విజువల్స్ ఏం లేవు కానీ పోస్టర్స్ ఉన్నాయి కదా స్క్రీన్ మీద పోస్టర్స్, ఆ పోస్టర్స్ కూడా balayya బాబు డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్ మంచిగా అయితే ఉన్నాయి. ఎర్ర ఎడారి మొత్తం అయితే చూపించారు. నాకు తెలిసి రేపు ఫుల్ సాంగ్లో ఖచ్చితంగా మనకి ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ సినిమాలో ఉండేది పెట్టబోతారని అయితే అర్థమవుతుంది. సో ఈ promo అయితే నాకు ఎక్సలెంట్గా నచ్చింది, చాలా మంచిగా అనిపించింది. పాట వినడానికి బాగుంది, మ్యాసివ్గా బాగుంది, అలాగే మ్యూజిక్ కూడా బాగుంది. సో చాలా చక్కని పాట అయితే అవుతుంది ఇదైతేను. ఖచ్చితంగా కొంతమంది నో ఖచ్చితంగా జనాల నోట్లో నానే పాటలాగైతే అవుతుంది అనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.